హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అస్సలం అలైకుం. నేను హనుమాన్ సాయి. మన కార్వింగ్ షాప్కి అయితే వచ్చిన ఫ్రెండ్. ఈరోజు మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ డిజైన్స్ అనేది నాకు కావాలి కొన్ని. నేను లోపలికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు, చూద్దాం రండి. నమస్తే విష్ణు అన్న,
నమస్తే అన్న.
బాగానా
అంత బాగా ఉన్నా.
అన్న? నాకు మెయిన్ డోర్ డిజైన్స్ కావాలన్న కొన్ని. నా సైట్లో మొన్న ఇచ్చిన దాంట్లో హైలైట్ ఉందని చెప్పారు చాలామంది ఇంటి వాళ్ళు. అలాంటిది కొన్ని డిజైన్స్ కావాలా చూపి, నేను వాళ్ళకి మళ్ళీ ఫోటో తీసి పంపించాలి నేను.
ఓకే,
ఒకసారి మనం డిజైన్ చూపిద్దామా?
చూపిస్తా.
సరే అన్న, ఒకసారి
ఇగో ఇది ఆర్చి కమాన్ వస్తుంది మీద, దర్వాజా మీద వస్తుంది.
అన్న. ఈ టోపీ తర్వాత మీద వస్తుంది కదా, మెయిన్ డోర్ ఫ్రంట్ టోపీ తర్వాత
మెయిన్ మీద వస్తుంది.
అన్న. ఇది అంతా మిషన్దేనా?
మిషన్ తర్వాత హ్యాండ్ వర్క్ చేస్తాం,
అంటే మిషన్తో చేసిన తర్వాత మీరు మళ్ళీ ఒక వన్ డే కష్టపడి హ్యాండ్తో చేస్తారు.
హ్యాండ్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు కొంతమంది ఇంత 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 ఫినిషింగ్ ఉండేది కన్నా కొంతమంది దగ్గర
ఇదొక మోడల్. హ్యాండ్ వర్క్ చేస్తాం కాబట్టి మంచిగా ఫినిషింగ్ ఉంటుంది అన్న.
వర్క్ కూడా నీట్ ఉన్నది అన్న.
ఇవేం రావు, ఇవి లైనింగ్స్ అన్నీ మన చేతితోటి కొడుతుంది, మళ్ళీ హ్యాండ్ వర్క్ చేసుడు.
ఏ లైనింగ్స్ అంటారు?
ఈ పండ్లు, నగలు ఇవన్నీ చేసి మళ్ళీ చేసి చెప్పేసి.
అచ్చా అచ్చా, ఇవన్నీ మీరు అన్నీ చేతితో చేసుడే. వర్క్ కూడా కొంచెం నీట్గా ఉన్నది అన్న. నాకు ఆల్రెడీ మీకు మీ తరపు నేను వర్క్ అనేది తీసుకొచ్చిన చూసినాను మీకు.
నేను ఇగో మిషన్ మీద ఇట్లా వస్తుంది అన్న, ఈ లైనింగ్స్ ఏం రావు, ఇవన్నీ మళ్ళీ మనం హ్యాండ్ వర్క్ చేయాలి.
ఇవన్నీ
ఇది పూజ ఫ్రేమ్, పూజ డోర్కు ఫ్రేమ్ చూస్తావా?
ఇది పూజ ఫ్రేమ్ ఇది.
ఇది
ఓకే చూద్దాం.
ఇది
నాకు మెయిన్ డోర్ కావాలన్నా ఎప్పుడు దాకా ఇస్తావు? ఇస్తావు ఒకవేళ
3 డేస్లో ఇస్తా.
3 డేస్లో ఇస్తావా?
ఇగో ఇట్లా వస్తాను, అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. పూజ
ఇది పూజ.
పూజ
ఇదేనా? ఇది బార్డర్, ఇది మెయిన్ బార్డరా?
ఇది మెయిన్ బార్డర్. ఇది ఇంకా ఫినిషింగ్ కాలేదు, కాలేదు.
ఫినిషింగ్ కావాలి. ఇది షాప్ అనేది మీదేనా అన్న? ఇది ఓన్ షాప్.
మాదే Own shop. ఇది మిషన్.
ఒక డోర్ ఎన్ని గంటలు పడుతుందా?
ఒక డోరు 4 గంటలు పడుతుంది.
4 గంటలు అయిపోతుంది ఒక డోరు.
పెద్ద డోర్ అయితే ఒక రోజున్నర పడుతుంది.
రెండు ఇంచుల డోర్ అయితే
2 ఇంచుల డోరు, పెద్ద పొడవు 8 ఫీట్ల డోర్ అయితే 1 డే.
1 డే.
1 డే.
ఈ కార్వింగ్లో మన వినాయకుడు బొమ్మ కానీ, మన పార్వతి, సరస్వతి, మన శివుడు అలాంటి ఏదైనా కూడా మీకు ప్రోగ్రామ్ చేస్తారు మీరు?
వినాయకుడు ఆ ప్రోగ్రామ్ ఇగో సిస్టమ్
ప్రోగ్రామ్ ఎలా చేస్తారు? అంటే మీరు ప్రోగ్రామ్ చేసేటప్పుడు మళ్ళీ దానికి సపరేట్ ప్రైస్ ఉంటుందా, లేకుంటే అలానే ఓనర్తో మాట్లాడిస్తారా?
అందులోనే ఉంటుంది సేమ్.
అలానే వస్తుంది టోటల్. ఇప్పుడు కొత్త ఏదైనా ఆన్లైన్లోకి వెళ్ళి ఇస్తే ప్రోగ్రామ్ మీ దగ్గర ఉంటుందా? దాన్ని
ప్రోగ్రామ్ మనం తయారు చేసుకోవాలి.
తయారు చేసుకోవాలా? అచ్చా ఫ్రెండ్స్, ఇది కార్వింగ్ మన హనుమాన్ సాయి కార్వింగ్, మన విష్ణు గాయత్రి బ్యాంక్ కొంచెం అటు ఇటు ఉంటుంది షాపు. కార్వింగ్ అనేది సింపుల్గా హైలైట్ ఉంటుంది వర్క్ అనేది. ఆయన ఓన్గా చేతులు చేస్తాడు, చాలా 80% ఓన్గా చేతులు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నేర్చుకున్న వృత్తి కాబట్టి అది. ఆయన ఇప్పుడు మిషన్ పెట్టుకొని ఇప్పుడు అది కూడా ఇది కూడా రెండు చేస్తున్నాడు. చూడండి మీరు ఒకసారి విష్ణు, ఒకసారి వినాయకుడు బొమ్మ తీ కిందికి దబ్బు ఒకసారి.
చూడన్నా
మళ్ళీ చెప్తాను ఫ్రెండ్, మీకు గాయత్రి బ్యాంకు కొంచెం పక్కగా ఉంటుంది, ఆపోజిట్ లైన్లోనే,
గాయత్రి బ్యాంక్ ఆపోజిట్
గాయత్రి బ్యాంక్ ఆపోజిట్లోనే. వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరి ఇంటికి కంపల్సరీ ఇది వినాయకుడు అనేది పెడతారు కంపల్సరీ. మీరు ఇటు రాశికి ఇటు ఓం అని ఏదైనా పెడతారు కానీ మీ ఇష్టం అది. అది కూడా జరుపు కింది ఇంకోటి ఒక మెయిన్ దర్వాజాలో ఇదైతే పెడతారు కంపల్సరీ వినాయకుడు, అది లక్ష్మీ అలా పెడతారు.
వినాయకుడు, లక్ష్మీ, ganapathi.
దానిలో కొన్ని చేంజ్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇది టోపీ దర్వాజాలో ఇది పెడతారు, ఇది కంపల్సరీ. చూడండి వర్క్ చూడండి ఎంత మంచిగా ఉన్నది. మీకు ఫోన్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. నేను మీకు కావాలంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
ఆర్చి దర్వాజా సైడ్కి వస్తాయన్న.
ఆర్చి దర్వాజా సైడ్ల
స్వస్తి.
స్వస్తికు ఓం,
ఓ
ఇంత నీట్గా ఉన్నది స్వస్తికు ఓం. నేను కార్పెంటర్ మేస్తూనే కానీ నేను వర్క్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు నేను ఎవరిది ఎట్లుంటుంది అని. చాలా మంది కార్వింగ్ షాప్లలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ ఇక్కడ నాకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే అన్న విష్ణు అన్న, నేను నా ఆర్డర్లు 2-3 ఆర్డర్లు ఉన్నాయి, అవి తీసుకొస్తాను నేను.
ఓకే
ఎందుకంటే నాకు ఆల్రెడీ గుడ్ will name వచ్చింది కార్వింగ్ విషయంలో నువ్వు ఇచ్చినందుకు. అట్లనే నాకు మళ్ళీ గుడ్ విల్గా ఇస్తావని నేను అనుకుంటున్నా. Okay
okay, thanks.
Okay.